Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో క్విక్గా టేస్టీగా చేసుకునే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒక్కటి తిన్నారంటే కడుపు నిండిపోతుంది. చేయడం చాలా సింపుల్ అనమాట. లేయర్స్గా తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ వెజిటేబుల్స్ అన్నీ తగులుతూ టేస్ట్ భలే ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దానండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ రెసిపీకి గోధుమ పిండే వాడాలండి. తర్వాత దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ సాల్ట్ మొత్తం పిండికి కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలండి. హార్డ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, మనం చపాతీ పిండి ఎలా సాఫ్ట్గా అయితే కలుపుకుంటామో అలాగా చూడండి, ఈ సాఫ్ట్నెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి కలిపి పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట సేపైనా పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ పిండిని మొత్తాన్ని మరొకసారి బాగా నీట్ చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కానీ లేకపోతే చపాతీ పీట మీద కానీ ఇలా పిండిని కొంచెం వేసుకొని మనం ముందు కలిపి పెట్టుకున్న పిండి ముద్దను ఒకటి తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకోండి. మనం చపాతీని ఏ విధంగా అయితే రోల్ చేసుకుంటామో సేమ్ అలానే రోల్ చేసుకోండి. మరీ ఎక్కువ పలచగా కాకుండా అలా అని మందంగా కాకుండా ఈ మీడియం థిక్నెస్లో చేసుకొని దీనిపైన ఇప్పుడు నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత దీనిలోనికి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, క్యాబేజీ అలానే బీట్రూట్ని యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం క్యాప్సికమ్ కూడా. ఇప్పుడు ఈ చపాతీని ఈ విధంగా చాక్ తీసుకొని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మిడిల్లో మాత్రం కట్ చేయకండి. మిడిల్లో వదిలేసి ఇలా ఎడ్జెస్లో మాత్రం ఇలా ఫోర్ పార్ట్స్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్లో మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఇలా ప్లేస్ చేసుకోండి. ఈ విధంగా వెజిటేబుల్స్ని ప్లేస్ చేసిన తర్వాత రిమైనింగ్ ఆ ఒక్క పార్ట్లో టమాటా కెచప్ని యాడ్ చేసుకోండి. ఇది కూడా ఆ పార్ట్ మొత్తం అప్లై అయ్యే విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చీజ్ స్లైసెస్ కానీ లేకపోతే చీజ్ని గ్రేట్ చేసైనా కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా దీనిపైన కొంచెం సాల్ట్ని, మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ని కూడా స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వన్ బై వన్ ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈ షేప్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తావా పెట్టుకొని తావా హీట్ అయిన తర్వాత దాని మీదకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత పైన కూడా కావాలంటే మీరు యాడ్ చేసుకోండి, అంత నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత నిదానంగా రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని ఇప్పుడు అట్లకాడ ఉంటుంది కదా, అట్లకాడతోటి ఇలా పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి లోపల ఉన్న వెజిటేబుల్స్ కానీ చీజ్ కానీ కొంచెం బాగా మెల్ట్ అవుతాయన్నమాట. అదేవిధంగా మనకి ఇది థిక్నెస్ ఉంటుంది కాబట్టి ఎడ్జెస్లో కొంచెం ఫ్రై అవ్వకపోతే తావా మీద కార్నర్లో ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆ వేడికి మనకి ఎడ్జెస్ అనేవి చక్కగా వేగిపోతాయి. చూడండి, మనకి రెండు వైపులా చక్కగా వేగిపోయింది. ఇక ప్లేట్లోకి తీసుకోవడమే. అలాగే మరొకటి కూడా చేసుకొని ప్లేట్లో తీసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా చేసుకొని ఈ లేయర్డ్ వెజ్ చపాతీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం లేనప్పుడు ఈ విధంగా వెజ్ రోల్ చపాతీ కనుక చేసి ఇచ్చారంటే పిల్లలు తృప్తిగా తింటారు. ఒకటి తింటేనే కడుపు నిండిపోతుందండి. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.